Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
సర్వగే సర్వే సర్వేషే సర్వసాక్షిణి సర్వామృతధరాభారే దుర్గాదేవి నమోస్తే స్వాహా. దుర్గాష్టకమిదం పుణ్యం భక్తితో యః పఠేన్నరః సర్వకామవాప్తం. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అస్త్రాయ అస్త్రాయ హ్రీం క్లీం చాముండాయ విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో స్వాహా. విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో స్వాహా. ఓం ఐం హ్రీం స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చాముండాయ విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో స్వాహా. విచ్చే అస్త్రాయ అస్త్రాయ ఔషధో హుం ఫట్ స్వాహా. ఉదకంగేన అప ఉపస్పృశ్య హోమం నీళ్ళు తిప్పండి స్వామి. అందరూ అర్థం నమస్కారం చేసుకోండి. అక్షంతలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. శ్రీమన్మహాదేవి దేవతాభ్యో నమో నమః. వైశ్వనారాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యామి ధ్యానం సమర్పయామి. అక్షతల హోమం గడప వేయండి. ఓకే, శుద్ధాచమనీయం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లండి స్వామి హోమం గడపైన. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరేణ శుద్ధా స్వామినే నమో నమః. తన్ప్రవృత్తాత్మికారే సర్వోపచారైః సంపూర్ణజామి సంతు నమః. రెండు పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం ఆత్మనే నమః.
ఓం హరమహాయ నమః. ఓం హుతాశనే నమః. ఓం కృష్ణవర్త్మనే నమః. ఓం దేవముఖాయ నమః. ఓం జలజిహ్వాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమో నమః.
ఓం జాతవేదసే నమః. మధ్యే యజ్ఞపురుషాయ నమో నమః. అగరబత్తి ఉంటే అగరబత్తి తీసుకొని లోపల వేసి నమస్కారం చేసుకోండి. ధూపమాఘ్రాపర్యామి. గంట భోగించండి స్వామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాదీపం సందర్శయామి. ధూపదీపానంతరే నా దీపం చూపించండి స్వామి వారి.
పూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భవంతో వహంతో సహ సుఖీ భవంతు. ఓం యువం వస్త్రాహారవీరసావస దేశో యచ్ఛిద్రాంతో సవితాః అవాచవితమృతా విశ్వాసీనాభిదాతా వరుణాస్కేహి అత్రాసాగరం భూతసుముహూర్తోऽस्तु. ధ్రువంతే రాజావరుణో దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మాతాకి జై జై దుర్గా.
జై భవానీ.
దుర్గా మాతాకి జై. దుర్గా మాతాకి జై. భవానీ జై భవానీ. జై భవానీ జై భవానీ. జై భవానీ జై భవానీ. దుర్గా మాతాకి జై. దుర్గా మాతాకి జై. దుర్గా మాతాకి జై. జై భవానీ.
వర్ధితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికా కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం ప్రభుం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోకం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణివాధికారకం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికా కాశికాపురాధినాథ కాలభైరవం భజే. సాగ్రహణేశ్వరి దేవాం జగదాగం శంకరం.
ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి భవతి.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, అఖండ సౌభాగ్య ప్రాప్తిరస్తు. శ్రీ దుర్గా భవాని దేవత సంపూర్ణ కృపా కరుణకటాక్ష సత్సంతాన సౌభాగ్య ప్రాప్తిరస్తు, అఖండ వంశాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, అఖండ సౌభాగ్య ప్రాప్తిరస్తు. శ్రీ దుర్గా భవాని.
కన్నా అమ్మ, ముగ్గురమ్మల కన్నా మూలపుటమ్మ మన దుర్గమ్మ. వాస్తవంగా నవరాత్రి ఉత్సవాలు దసరా పండుగ సందర్భంగా కార్యక్రమాలు జరుపుకోవడం అందరికీ అభినందనీయం. అందులో మన విశ్వబ్రాహ్మణ సంఘానికి చెందిన మన స్వర్ణకార సంఘ సోదరులు జగిత్యాల పట్టణంలో జిల్లాలో ఎక్కడ లేనటువంటి విధంగా మరి జగిత్యాల పట్టణంలో మన జగిత్యాల పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము తొమ్మిది రోజులు ఉత్సాహంగా జరుపుకున్నందుకు నేను వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకంటే అమ్మ మనందరికీ కూడా మన ఏదైతే మనం వృత్తి అయితే చేస్తున్నామో ఆ వృత్తి దేవత మన అమ్మనే కాబట్టి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా మన స్వర్ణకార సోదరులందరూ కూడా జరు జరుపుకోవాల్సిందిగా ఈ యొక్క జిల్లా స్వర్ణకార సంఘంను చూసి మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఆ అమ్మ యొక్క ఆశీర్వచనాలు అందరికీ ఉంటే మనందరం కూడా అష్ట ఐశ్వర్యాలతోని తులదూగుతాం. మరి రానున్న రోజుల్లో అన్ని రకాలుగా మనం అందరం కూడా అభివృద్ధి చెందుతామని ఈ సందర్భంగా నేను జిల్లా స్వర్ణకార సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇంత చక్కగా చేయడంలో మరి మన గౌరవ అధ్యక్షులు ముమ్మ నాగభూషణం గారు కానీ, తర్వాత ఈ మన బుచ్చన్న కానీ అధ్యక్షులు, అదేవిధంగా సెక్రటరీ సత్యనారాయణ కానీ, చాలా అనిల్ శాస్త్రి గారు చక్కగా వారు ఇక్కడ శాస్త్రోక్తంగా ఈ యొక్క తొమ్మిది రోజులు నిరంతరము వారి చేదోడు వాదోడుగా తర్వాత వారి ఆధ్వర్యంలో నిరంతరము చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే మన విశ్వబ్రాహ్మణ సోదరులు మన యొక్క ఏదైతే పురోహిత పాండిత్యంలో మనందరం కూడా చాలా ముందుకు వెళ్ళాలా. ఆ విధంగా అనిల్ శాస్త్రి గారు చక్కగా రూపకల్పన చేస్తూ ఇక్కడ అందరికీ ఆదరణీయంగా శాస్త్రోక్తంగా మంత్రోత్సవాలతో ప్రతినిత్యము హోమయజ్ఞాలు చేస్తున్నందుకు వారిని మన జిల్లా స్వర్ణకార సంఘం తరఫున, రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున వారిని నేను ప్రత్యేకించి అభినందిస్తున్నా. ఈ విషయంలో మనందరం కూడా రానున్న రోజుల్లో జిల్లాలు కూడా అన్ని సంఘాలలో చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మన యొక్క మాతలు, మన యొక్క ఆడపడుచులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి రోజు కార్యక్రమాలు వేసుకుంటే చాలా బాగు బాగుంటుంది. కాబట్టి ఈ ఈ ఈరోజు అందరికీ సూచన చేసేది ఏంటంటే, రానున్నటువంటి సంవత్సరంలో తప్పకుండా మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేసుకుందిగా జిల్లా స్వర్ణకారులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా జిల్లాలో స్వర్ణకారులందరినీ కూడా ఐక్యంగా ఉండి జిల్లా సంఘమును గ్రామీణ ప్రాంతాల నుంచి జిల్లా వరకు మనందరం కూడా సంఘటితంగా ఉండి రానున్న రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాల్లో మనమందరం కూడా ముందుండాల్సిందిగా మరొకసారి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు మన దుర్గా దసరా దసరా నవరాత్రుల సందర్భంగా మన జగిత్యాల కేంద్రంలోని స్వర్ణకార సంఘానికి విచ్చేసినటువంటి ఇల్లెందుల కృష్ణమాచారి గారు మరియు జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఇల్లెందుల రాజు గారు, తర్వాత క్యాషియర్, తర్వాత కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడిన అంశాలు ఏవైతున్నాయో అంటే జిల్లాలో మన సనాతన ధర్మ స్థాపన కోసం స్వర్ణకారులు, తర్వాత విశ్వబ్రాహ్మణులు కావచ్చు, మిగతా అందరూ కూడా క్రియాశీలంగా పాల్గొనాలని చెప్పి వారు చెప్పారు. వారి ఆశయాల మేరకు తర్వాత మనకు ఉన్నటువంటి పండిత పరిషత్ ఉంది, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని మన అందరం సంఘటితంగా ఉంటేనే మన సనాతన ధర్మం కాపాడబడుతుంది. ఇవాళ సన సనాతన ధర్మం అనేది ప్రపంచవ్యాప్తంగా ఏ మూలకు పోయినా ఏ దేశంలో చూసినా తవ్వకాలు జరిపితే మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేక సాక్ష్యాలు మనకు బయటకు వస్తున్నాయి. మరి ఈ సందర్భంలో మనం దేశం కోసం, ధర్మం కోసం, మన సంఘ అభివృద్ధి కోసం మన అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. జై విశ్వకర్మ భగవాన్కి జై, దుర్గామాతాకి జై.